సార్, అభినందించాలి సార్ ఎమ్మెల్యే గారిని, సార్, మన ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే సార్, మీరు చెప్పండి సార్.
జగన్ గారిని అభినందిస్తాను
కాదు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజల్ని కాదు కాదండి, ఈ రాష్ట్ర ప్రజలు ఒక గొడుగు కింద తీసుకొచ్చి, ఎందుకంటే తెలుగు
అవన్నీ అక్కడ ఒకే ఒక అపాయింట్మెంట్ ఉంటే లోపల
మేము అడిగాం సార్, ఇవ్వట్లేదు సార్.
అడిగాం సార్, ఇవ్వట్లేదు.
ఇవ్వనప్పుడు మేమేం చేయలేము సార్. మా డ్యూటీ ఎంతవరకు అంటే
కలిసిపోదామని వస్తున్నాం.
అదేనండి,
లేదు లేదు
మేము ఏమే కదా స్వీట్లు తెచ్చాం,
ఏరియా చెక్ చేసుకోండి, చెక్
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదు
బొకేలు తెచ్చాం,
చేసుకోండి,
అపాయింట్మెంట్.
బొకేలు తెచ్చాం, మామిడికాయలు తెచ్చాం.
కనీసం ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన
మీరు చెక్ చేసుకోండి.
చెప్పేది
అపాయింట్మెంట్ ఇవ్వకుండా మీ కాపలా ఇంత దూరం.
ఈ రాష్ట్ర ప్రజలను ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం అమరావతి నిలబెట్టినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్పోదామని పులివెందుల ఎమ్మెల్యే గారికి ప్రతిపక్షంలో
ఆ ముఖ్యమంత్రి పదవి లేదు కదండి ఇప్పుడు ఆయనకి. అభినందనలు చెప్పుకోవాలి మేము.
లేదు లేదు మేడం, ఒకసారి చెప్పేది అపాయింట్మెంట్ ఎవ్వరికి మీకనే కదా, ఎవరికి లేదు.
చెప్పండి.
ఒక 2-3 డేస్ అయినా ఇస్తారండి, ప్రస్తుతానికి ఎవరికి లేదు.
మేమేం చెయ్యం సార్,
మీరు ఏదో చేస్తారని కాదు,
వెళ్ళిపోతాం
మేమేం బొకేలు ఇచ్చి పోతామండి.
మీరు ఏదో చేస్తారని కాదు మేడం, అసలు ప్రజెంట్ అయితే ఎవరికి అపాయింట్మెంట్ లేదు.
మమ్మల్ని చెక్ చేసుకోండి.
నేను
మేమేం చెయ్యం.
ఇప్పుడు అపాయింట్మెంట్ ఇంకేం ఎప్పుడండి? మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి వచ్చామండి.
మేము ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా అజయ్ కలం గారి దగ్గరికి వెళ్ళి
ఇవ్వలేదు.
లేక కొంచెం ఎవరినన్నా అడుగుతారేమో, రిక్వెస్ట్ చేసి
అడిగాం.
కొంచెం
అడగండి.
అది
ఆయనకి మేమేం చేయట్లే, కృతజ్ఞతలు
నేను చెప్తాను
మేము ఇదిగో
తెలియజేస్తాం అంతే.
సార్, మీరు చెప్పింది సార్, మీరు
అమరావతి ఆడపడుచులు సార్, ఇది అమరావతి నుంచి వచ్చిన ఆడపడుచులు.
మాకు కాదండి,
ఇదిగో ఈ అమ్మాయి మీద 11 కేసులు, ఈ అమ్మాయి మీద 20 కేసులు, ఈ అమ్మాయి మీద 30 కేసులు, జైల్లో ఉన్నాం. అయినా మేము ఆయన చేసిన మేలు మర్చిపోకుండా, ఆయన మేలు చేసిన మర్చిపోకుండా ఈ రాష్ట్ర ప్రజలు ఒక గొడుగు కింద తీసుకొచ్చి తెలుగుదేశం 160 సీట్లు వేసిన అమరావతికి ఎందుకు ధన్యవాదాలు చెప్పాలి సార్.
కాదండి, ఎంత మంచి జీవితాన్ని, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన ఆయన
ఇన్నాళ్ళు మాకు అమరావతి వద్దన్నాడు, ఇప్పుడు మాది మాకు వచ్చినందుకు కూడా
అదే
ముఖ్యమంత్రి అండి, ఎలా పోరాటాలు
ఆయనకే ధన్యవాదాలు.
మాకు మా నైబరు, ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మాది.
చేశారు కాదండి, బాధ్యత మాది.
ఆయన ఇక్కడే ఇల్లు కట్టుకున్నానన్నాడు, ఇక్కడే ఉంటానన్నాడు. అందుకని ఆయన అభినందిద్దాం వచ్చాం.
మీకు ఏదైనా అవకాశం ఉంటుందో సార్, ఒకవేళ మాకు ఏమైనా అపాయింట్మెంట్ ఇస్తే వెళ్తాం.
మీ ఇష్టం, మీరు పానిస్తే వెళ్తాం.
సార్ నేను చెప్తే వినండి సార్, లోపలికి వెళ్తానికి మీకనే ఎవరికి పర్మిషన్ లేదు ప్రస్తుతానికైతే లేదు. ఒక 1 డే 2 డేస్ అయితే అందరికి 2 రోజులు అయిన తర్వాత నేనైతే ఇప్పించే అథారిటీ నాకైతే ఉండదు, బట్ అప్పుడు పర్మిషన్ ఇస్తే పంపిస్తాను.
మరి ఇప్పిస్తారు తర్వాత మరి ఎవరు ఇప్పించే సీఏ గారిని పిలిచి అడుగుతాం.
ఇక్కడ.